IPL 2024 season అట్టహాసంగా ఆరంభమైంది. చెన్నై చెపాక్ స్టేడియంలో ఆరంభ వేడుకలు ఆకాశాన్నంటాయి. అనంతరం CHENNAI Super Kings, Royal Challengers జట్ల మధ్య తొలి మ్యాచ్ ప్రారంభమైంది. ఈ మ్యాచ్లో టాస్ గెలిచిన Royal Challengers Bengaluru captain Faf du Plessis batting ఎంచుకున్నాడు. 2 నెలలుగా క్రికెట్కు పూర్తిగా దూరమైన కింగ్ VIRATKOHLI ఈ మ్యాచ్తో తిరిగి గ్రౌండ్లోకి దిగాడు. అటు కెప్టెన్సీ వదులుకున్నాక ధోని కూడా తొలి మ్యాచ్ ఆడుతున్నాడు. రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుతో తొలి మ్యాచ్లో ఆడుతున్న CHENNAI SUPER KINGS జట్టును పరిశీలిస్తే captain Ruturaj Gaikwad, Rachin Ravindra, Ajinkya Rahane, Daryl Mitchell, Ravindra Jadeja, Mahendra Singh Dhoni, Sameer Rizvi, Deepak Chahar, Maheesh Theekshana, Rahman, Tushar Deshpande ఉన్నారు. అలాగే సబ్స్టిట్యూట్ ఆటగాళ్లుగా శార్దుల్ ఠాకూర్, శివం దుబే, షేక్ రషీద్, నిశాంత్ సంధు, మోయిన్ అలీ ఉన్నారు. అలాగే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టులో captain Faf du Plessis, Virat Kohli, Rajat Patidar, Glenn Maxwell, Cameron Green, Dinesh Karthik, Anuj Rawat, Karn Sharma, Alzarri Joseph, Mayank Dagar, Mohammed Siraj ఉన్నారు. మరోవైపు ఈసారి IPL సీజన్కు చెన్నై కెప్టెన్గా ఉంటాడని భావించిన మహేంద్ర సింగ్ ధోని చివరి నిమిషంలో తప్పుకొని రుతురాజ్ గైక్వాడ్కు బాధ్యతలు అప్పగించాడు. దీంతో IPL లో తొలిసారి గైక్వాడ్ కెప్టెన్గా వ్యవహరించనున్నాడు.